Welcome to Kanuka TV. Tekkali RTC complex ఆవరణలో స్వామి వివేకానంద యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో రోజుకు అవతారంతో కొలువు తీరిన ఆ తల్లిని శరన్నవరాత్రులు ధూపదీప నైవేద్య మంత్రోచ్చరణతో ప్రతిరోజు కుంకుమార్చనలతో పాటు హోమం మరియు స్ఫటిక లింగాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఈరోజు కనుల విందుగా నిర్వహించిన కోలాటం కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొని వీక్షించడం జరిగింది. లోక కళ్యాణార్థం, సర్వ ఉపప్రద శాంతికి, గృహ దోషాలు తొలగుటకి ఈ లోకమాత దుర్గాదేవి కృపా కటాక్షం ప్రాప్తించి ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో ప్రజలందరూ తులతూగాలని ఈరోజు శుక్రవారం సాయంత్రం వేద పండితుల చేత మహాచండీ హోమం నిర్వహిస్తున్నారు. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము.